నమస్తే పవన్ కళ్యాణ్ గారు. మీకు చెప్పేంత గొప్పవాళ్ళం కాదు, కానీ మూవీస్ ఉన్నప్పుడు అప్పుడు మీరు మాట్లాడుతున్నప్పుడు తెలియకుండా మీకు అభిమానం అయిపోయాం. ఈ కులంతో, మతంతో, ప్రాంతంతో అలాంటి సంబంధం లేని వ్యక్తి మీరు ఎలా అయితే ఉన్నారో మేము కూడా అలాంటి కొంతమంది మేము కూడా ఉన్నాం అన్నమాట. చాలామంది నన్ను పవన్ కళ్యాణ్కి ఫ్యాన్ ఏంటి అంటే కూడా కుటుంబంలో బయట అవసరమైన చోట వాదించేదాన్ని, మీరు నాకు ఎందుకు అంత అభిమానము అంటే. ఇప్పుడు మీకు చెప్పేంత కాదు కానండి, మీరు బిఫోర్ పార్టీ పెట్టకముందు మీరేంటో మాకు తెలుసు, పార్టీ పెట్టిన తర్వాత కూడా, ఎందుకంటే ఎంత న్యూస్ చూడకపోయినా ఎక్కడో చోట కనెక్ట్ అవుతూ ఉంటాం, అదంతా భగవంతుడి లీల. పార్టీ పెట్టిన తర్వాత నుంచి ఈ నిమిషం వరకు మీ పోరాటం, మీలో ఉన్న నిజాయితీ, అంటే రెగ్యులర్ పొలిటీషియన్స్ మనస్తత్వం మీది కాదు. అవసరమైన చోట ఎంత తగ్గాలో మీకు తెలుసు, అవసరమైతే ఎంత ఎక్కాలో కూడా.